Hi everyone, hope you all doing well. నేను లాస్ట్ వీక్ Myntraలో సేల్ అనేది ఉంటే భీమా jewellers 5 grams gold coin అనేది ఆర్డర్ చేశాను. సో ఈరోజే మనకి డెలివరీ అనేది అయిందనమాట. సో కాయిన్ చూసుకుంటే ఇలా ఉంటుంది. ప్రజెంట్ నేనైతే హైదరాబాద్ అడ్రస్ ఇచ్చాను. హోమ్ టౌన్లో ఉన్నాను కాబట్టి అక్కడ వేరే వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు నా లొకేషన్లో. సో ప్రజెంట్ ప్రైస్ మీరు చూసుకుంటే 59,457 రూపీస్కి వస్తుంది. అది కూడా Flipkart Axis bank credit card నుంచి అని చూపిస్తుంది. సో నేను ఎంత ప్రైస్కి కొన్నానో కూడా మీకు ఎండింగ్ పిక్ అనేది యాడ్ చేస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఈరోజు అయితే మనకి డెలివరీ అయినట్టు చూపిస్తుంది. అండ్ ప్రైస్ నేనైతే పే చేసింది 58,299. సో ఇదన్నమాట. ప్రెజెంట్ ఎంత ప్రైస్ ఉంది ఈచ్ గ్రామ్ అనేది మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో that నేను కూడా చూస్తాను నాకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత లాస్ వచ్చిందో కూడా. సో అది friends, thank you for watching my video. And మీకు మరిన్ని వీడియోస్ ఇలా కాన్సెప్ట్స్ కావాలి అంటే keep supporting me and subscribe.